అందరికీ హాయ్. ఇది మునగ చెట్టు. మునగ చెట్టు 360 జబ్బుల్ని నయం చేస్తుందంట. మునగాకు వల్ల అన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కాబట్టి మన గార్డెన్లలో ఉండవలసిన చెట్లలో మునగ చెట్టు ఒకటి. ఇంకొకటి మునగ చెట్టును పెంచుకోవడం కూడా చాలా ఈజీ. నా దగ్గర అయితే ఇట్లా పెద్దది ట్రబ్ ఉండే లోపల దాంట్లో పెట్టేశాను. లేదు అంటే చిన్న చిన్న కుండీలలో కూడా పెంచుకోవచ్చు. ఈరోజైతే నాకు కొంచెం ఆకు అవసరమైందని చెప్పి కోసుకున్నాను. మనకనే కాదు, పక్కన వాళ్ళు ఎవరు కావాలన్నా కూడా కోసుకుంటుంటారు. దీని వల్ల అయితే మనకి నష్టం అయితే ఉండదు. ఆకు కోసుకుంటా ఉంటే ఇంకా బాగానే వస్తుంటుంది అనమాట. అదేవిధంగా లాస్ట్ టైం అయితే కాయలు కూడా వచ్చాయి దీనికి. ఎక్కువ ఆకు కోసేస్తూ ఉంటారు కాబట్టి అంతగా కాయలు అయితే రావట్లేదు, కానీ ఆకు అయితే ఎప్పుడూ ఉపయోగపడుతుంటుంది. ఇదే విధంగా దీంట్లో మళ్ళీ ఆకు అదే కుండీలో కొన్ని కొన్ని చెట్లు కూడా మొలిచాయి. మిరప చెట్లని ఒకటి, కాకర చెట్టు కూడా మొలిచింది. దాన్ని ఇంకా ఆ చెట్టు కల్లిచ్చేద్దామని అలా ఉంచేసాను. ఇంకొక చెట్టు ఏంటి అంటే కరివేపాకు చెట్టు. కరివేపాకు వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదా, కాబట్టి మనం చాలా ఈజీగానే పెంచుకోవచ్చు. ఒక కుండీలో అది పెట్టేసేస్తే ఉంటుందన్నమాట. మరీ పెద్దది బల్లే, మరీ చిన్నది బల్లే, మీడియం సైజ్ కుండీలో పెట్టినా కూడా బాగానే వస్తుంది కరివేపాకు చెట్టు. అదేవిధంగా మనకి పూజకి కావాల్సినటువంటి కొన్ని మందారం చెట్లు, అంటే నాటువే ఎక్కువ నేను ఇంపార్టెన్స్ ఇస్తాను. కొంచెం ప్లేస్ ఉన్నా సరే ఈ విధంగా అయితే చెట్లను అయితే పెంచుకోవచ్చు.